అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీతలోని ఆరవ అధ్యాయమైన విజ్ఞాన యోగము గురించి, విజ్ఞాన యోగంలో మొదటి శ్లోకం గురించి తెలుసుకుందాం. శ్రీ భగవంతుడిట్లనియే, భగవంతుడే స్వయముగా చెప్పిందే భగవద్గీత. అందులో ఈ శ్లోకము భగవంతుడే ఇట్లనియే. ఒకటవ శ్లోకం గురించి తెలుసుకుందాం. మయ్యాసక్త మనాహ పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. ఈ శ్లోకము జీవాత్మ గురించి మరియు పరమాత్మ గురించి తెలియచేశారు. వివరము, భావము: నా మీదనే ఆసక్తి కలిగి నన్నే ఆశ్రయించి యోగాభ్యాసము చేయుచు సంశయము లేకుండా సంపూర్ణముగా నన్ను ఎట్లు తెలియగలవో ఆ విధానమును వినుము అని ఇక్కడ చెప్పారు. ఇంకొంత వివరము, ఇక్కడ శ్రీకృష్ణుని శరీరము నుండి పరమాత్మ అర్జునునిగా ఉన్న జీవాత్మకు జీవాత్మైన వాడు ఎవరైనా పరమాత్మ అనువాడు ఒకడున్నాడని గ్రహించి వానిని తెలియాలన్న ఆసక్తి పెట్టుకుని ఆయనను తెలియటకు ఆధారమైనది యోగమని తెలిసి ఆ విధానము ప్రకారమే యోగమాచరించి చివరికి అనుమానము లేకుండా పూర్తిగా పరమాత్మను తెలియ విషయమంతా చెప్పేదను వినుము అని తెలియజేయుచున్నాడు. ఇక్కడ ఇక్కడ ముఖ్యముగా గ్రహించవలసిన విషయం ఏమిటంటే జీవాత్మ పరమాత్మల మధ్య వారధి లాంటిది ఆత్మ. జీవాత్మ పరమాత్మల మధ్య వారధి లాంటిది ఆత్మ. జీవాత్మ స్థానము నుండి పరమాత్మ స్థానమునకు చేరాలంటే ఆత్మయను వానిని తప్పక తెలియవలసిందే. ఆత్మను తెలియని జీవాత్మ పరమాత్మను చేరలేదని దీని భావము. ఇక్కడ ఏంటంటే ఆత్మను తెలియని జీవాత్మ పరమాత్మను చేరలేదని దీని భావము. అంటే ఈ శ్లోకము యొక్క అర్థము భగవంతుడు ఇట్లా స్వయంగా ఇక్కడ తెలియచేశారు. అందరికీ నమస్కారం.